హాయ్, ఈ వీడియో కేవలం పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్న భార్యాభర్తలకు మాత్రమే. ముఖ్యంగా ఇద్దరు ప్రిపేర్ అవుతా అంటే ఎవరన్నా ఒకరు జాబ్ కొడితే లైఫ్ సెటిల్ అవుతుంది. నేను చెప్పొచ్చేది ఏమంటే, మహిళలకు ప్రిపరేషన్ అయ్యేటప్పుడు మనము హెల్ప్ చేయాలా. సో అంటే ప్రతిదీ వాళ్ళు వంట చేస్తూ పక్క ఇంటి పని చూస్తూ పిల్లల పని చూస్తూ ప్రిపేర్ కావాలంటే కొంచెం సమయం తక్కువగా ఉంటుంది. వాళ్ళకి అనేది మనం హెల్ప్ చేయాలి ఒక భర్తగా. ఎందుకంటే ఈ పోటీ పరీక్షల్లో నెగ్గుకు రావాలంటే కనీసము దాదాపు అంటే టిఫిన్ టైమింగ్స్ కానీ మధ్యాహ్నం భోజనాలు కానీ హోటల్లో నుంచి తెప్పించుకొని ఈ కొద్ది రోజులు ఈ ప్రిపరేషన్ బాగా చేస్తే గిన వీలైనంత వాళ్ళు ఎక్కువ చదువుకోవడానికి టైం కల్పిస్తే గిన బాగుంటుంది. మీ ఇద్దరిలో ఎవరైనా ఒకరికి వచ్చినా కానీ లైఫ్ సెటిల్ అవుతుందని నేను అనుకుంటున్నాను. సో నన్ను ఫాలో చేసే వాళ్ళంతా మహిళలకి అంటే మీ భార్యలకి వాళ్ళు చదివేటప్పుడు ఈవెన్ రెండు పూట్ల ఒక పూట టిఫిన్ చేసే చేసే టై సమయాన్ని తగ్గించండి. వీలైతే మీరు కూడా కొంచెం హెల్ప్ చేయాల్సిందిగా నేను చెప్తున్నాను. అంటే టిఫిన్ హోటల్లో తిని మధ్యాహ్నం కూడా హోటల్లో తిని రాత్రి మాత్రం చేసుకొని టైం మిగిలించుకొని ఉద్యోగం చేసే వాళ్ళైతే కనుక సాయంత్రం ఒక మూడు గంటలు పద్దెన ఒక మూడు గంటలు చదివితే కనుక బాగా ప్రిపరేషన్ అయితే సాగుతూ ఉంటుంది. ముఖ్యంగా ఇప్పుడు ఏవి ఎక్కువ పోస్టులు ఉంటే దానికి అప్లై చేసి బాగా ప్రిపేర్ అయ్యేటట్లుంటే బాగానే ఉంటుంది. గ్రూప్ టూ ప్రిపరేషన్ అయితే దాదాపు స్టేట్ వైడ్ జిల్లా జోనల్ వైజ్ కాంపిటీషన్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి మహిళలకి వచ్చే ఛాన్స్ ఉంటుంది. కొద్దిగా ఇద్దరు సమన్వయంతో చదువుతూ వాళ్ళకు కొంచెము చదువుకోవడానికి బాగా టైం ఇస్తే గిన మంచి జాబ్ కొడతారు, మీరు కూడా ఆనందంగా ఉంటారు. ఇది నేను చెప్పబోయే సలహా. సో ఇదే, మళ్ళీ మళ్ళీ ఏం చెప్పడం లేదు, నేను కూడా చదువుతూ ఉన్నాను. నా భార్య అయితే టీటీసీ చేసింది, ఆమె డిఎస్సి ప్రిపేర్ అవుతుంది. మహిళలకు మనం హెల్ప్ చేద్దాం, ఏదన్నా సరే వాళ్ళు చదువుకొనిద్దాం. మీ simhapraveenkumar. నచ్చితే గిన లైక్ చేయండి.